హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా విధంగా చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం.
మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సులు ఉంటుంది, పెద్ద బాక్సులు. స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి
వంద రూపాయల వరకు తీసుకున్నారు, fifty rupees to hundred rupees. ఇంకా సెకండ్ రకం విషయానికి వస్తే నూట పది రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు తీసుకున్నారు, one ten rupees to two ten rupees. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం రెండు వందల ఇరవై రూపాయల నుంచి
మూడు వందల అరవై రూపాయల వరకు తీసుకున్నారు, two twenty rupees to three sixty rupees
వరకు తీసుకున్నారు ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇది ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Please subscribe my channel.